Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు recipe tea time snacks recipe అండి. ఒక కప్పు పెసరపప్పుతో ఒక కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడే ఈ స్నాక్స్ అనేవి చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ క్రిస్పీ క్రిస్పీ స్నాక్స్ అనేవి పిల్లలకే కాదండి, పెద్దవారు టీ టైంలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. పెసరపప్పు రెసిపీస్ అంటే పిల్లలకి కూడా చాలా హెల్త్కి మంచిదే కదా. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలోకి ఒక ముప్పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకుని వేసుకోండి. పెసరపప్పు అనేది కొంచెం ఎక్కువగా అయినా వేసుకోవచ్చండి. వాటిని దీనిని వాటర్తో శుభ్రంగా కడిగి వాటర్ అన్నీ కూడా తీసి చూపిస్తాను. ఇలా రెండు మూడు సార్లు పెసరపప్పును బాగా కడిగిన తర్వాత ఇలా పెసరపప్పులో వాటర్ అనేవి పోసి ఈ గిన్నెకు మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టండి. అంటే పెసరపప్పు అనేది నానాలి. నానిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. గంట తర్వాత చూసినట్లయితే పప్పు అంతా కూడా సాఫ్ట్గా నానింది. ఈ వాటర్ అన్నీ కూడా తీసేసి పప్పులో వాటర్ అనేవి ఏమీ లేకుండా తీసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ పప్పు అంతా కూడా జార్లో వేసుకోండి. వాటర్ అనేవి ఎక్కువగా యాడ్ చేయొద్దండి. పెసరపప్పు నానిన పెసరపప్పే కదా, చాలా ఈజీగానే గ్రైండ్ అయిపోతుంది. అవసరం అనుకుంటే రెండు మూడు టేబుల్ స్పూన్లు మాత్రమే వాటర్ని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పెసరపప్పుని ఒక గిన్నెలోకి వేసుకుందాం, మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేద్దాం. ఒక అరకప్పు వరకు గోధుమ పిండిని, పావు కప్పు వరకు ఉప్మా రవ్వని వేసుకోండి. ఇప్పుడు కొంచెంగా జీలకర్రని, కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వరకు వాముని వేసుకోండి. అలాగే కసూరి మేతి వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది స్నాక్స్కి. అలాగే చియా సీడ్స్ అండి, అవి కూడా ఉంటే వేసుకోండి, లేదంటే తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని పావు టీ స్పూన్లో సగం వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ అనేది హెల్త్కి చాలా మంచిది, అంతేకాకుండా టేస్టీగా ఉంటాయి స్నాక్స్ అనేవి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుని కొంచెంగా వంట సోడా వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. స్నాక్స్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చివరిగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పెసరపప్పులో కలిసేంత వరకు బాగా కలపండి.
మనం కలుపుతున్నప్పుడు పిండి అనేది కొంచెం మెత్తగా అనిపిస్తుందండి, పిండి ముద్ద అనేది. కానీ బొంబాయి రవ్వ కానీ గోధుమ పిండి కానీ పెసరపప్పులో తేమని పీల్చుకుని బ్యాటర్ అనేది అరగంట తర్వాత చూస్తే గట్టిగానే వస్తుంది.
ఇప్పుడు ఆ గిన్నెను పక్కన పెట్టుకుని ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక టేబుల్ స్పూన్ మైదా పిండిని, ఒక టేబుల్ స్పూన్ మొక్కజొన్న పిండిని వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇవి మూడు కూడా కలిసేంత వరకు స్పూన్తో బాగా కలిపి దీనిని లిక్విడ్ లాగా, చిక్కటి లిక్విడ్ లాగా రెడీ చేయండి, ప్రిపేర్ చేయండి. ఈ విధంగా ఆయిల్ని పిండిలో బాగా కలిపితే పిండి అనేది ఉండలు లేకుండా చిక్కని పేస్ట్ లాగా రెడీ అవుతుంది. ఈ విధంగా కలిపి ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత పిండి ముద్దని చూస్తే పిండి అనేది, బ్యాటర్ అనేది బాగా గట్టిపడుతుందండి. రవ్వ, బొంబాయి రవ్వ తేమను బాగా పీల్చుకుని పిండి ముద్ద అనేది గట్టిగా వస్తుంది. ఇప్పుడు పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసుకుని మనం కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అన్నీ కూడా గిన్నెలోకి వేసుకోండి. ఒక్కొక్క పిండి ముద్దని ఒక్కొక్క చపాతీలాగా ఒత్తుకోవాలండి. అన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు పూరీ పీటకి పొడిపిండిని అప్లై చేసుకుని ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని చపాతీలాగా ఒత్తుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకున్నాం కదా. ఇలా అన్నీ కూడా మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఒత్తుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీని తీసుకుని ఇలా నేను చూపించిన విధంగా ఏదైనా బౌల్తో కానీ గ్లాస్తో కానీ చిన్న చిన్న అప్పడాల్లాగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఎక్సెస్ ఎక్కువగా ఉన్న పిండిని, చుట్టూ ఉన్న పిండిని మొత్తాన్ని కూడా తీసి తర్వాత చేయబోయే పూరీ పిండికి యాడ్ చేద్దాం. ఈ విధంగా ఒక్కొక్క దాన్ని కూడా వేళ్లతో ఒత్తుకుని వీలైనంత పలుచగా ఒత్తుకుని ఫోర్క్తో కానీ చాకుతో కానీ ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టుకున్నట్లయితే మనం స్నాక్స్ని డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు స్నాక్స్ అనేవి క్రిస్పీ క్రిస్పీగా వేగుతాయండి. అన్నీ కూడా ఇదే విధంగా చిన్న చిన్న హోల్స్ పెట్టుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ లిక్విడ్ ఉంది కదా, దానిని కొంచెం కొంచెంగా అప్పడాల పైన అప్లై చేస్తూ నేను చూపించిన విధంగా బ్రష్తో కానీ వేళ్లతో కానీ మొత్తానికి అప్లై చేయండి.
ఇలా చేసుకున్న వాటిపైన కొంచెంగా పొడిపిండిని కూడా చల్లుకొని నేను చూపించిన విధంగా అంచులని మడత పెట్టుకోండి. ఇలా అప్పడాన్ని సగానికి మడత పెట్టి తరువాత ఇంకొక సగానికి మడత పెట్టినట్లయితే స్నాక్స్ అనేవి ఫ్లవర్స్ లాగా మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు స్నాక్స్ అనేవి చక్కగా ఓపెన్ అయి తింటున్నప్పుడు క్రిస్పీగా ఉండటమే కాకుండా చూడటానికి కూడా చాలా అందంగా అనిపిస్తాయండి. ఈ విధంగా మిగిలిన చపాతీలను కూడా అన్నీ కూడా ఒకే సైజులోకి ఏదైనా బౌల్తో కానీ గ్లాస్తో కానీ బోర్లించి కట్ చేసుకుని వాటిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మైదా పిండి, మొక్కజొన్న పిండి, ఆయిల్ లిక్విడ్ని మొత్తాన్ని అప్లై చేసి ఇలా మధ్యలోకి మడత పెట్టుకుని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి సర్దుకోండి. ఈ ప్రాసెస్ అనేది చాలా చాలా ఈజీగానే అనిపిస్తుందండి. చాలా సింపుల్గానే మనం ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తం అన్నీ ఇలా చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కళాయిలో ఇలా ఆయిల్కి పట్టినన్ని స్నాక్స్ని వేసుకోండి. ఈ విధంగా కళాయిలో స్నాక్స్ని వేసుకుని గరిటెతో మొత్తం అన్నీ కూడా కలుపుకుంటూ అన్నీ కూడా ఈవెన్గా డీప్ ఫ్రై చేసుకోండి. పెసరపప్పుతో చేసిన స్నాక్స్ కదా, టేస్ట్తో పాటు హెల్త్కి చాలా మంచిదండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. చపాతీ చేసుకున్నప్పుడు వీలైనంత పలుచగా చేసుకుని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని నేను చూపించిన విధంగా ఫోర్క్తో చిన్న చిన్న హోల్స్ పెట్టుకుని రంధ్రాలు పెట్టుకుని నేను చూపించిన విధంగా లిక్విడ్ని అప్లై చేసి పొడిపిండిని చల్లుకుని ఇలా మడత పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే వీలైనంత పలుచగా చపాతీ చేసుకున్నప్పుడు స్నాక్స్ అనేవి క్రిస్పీ క్రిస్పీగా అనిపిస్తాయండి. డీప్ ఫ్రై చేసిన తర్వాత తింటుంటే టేస్టీతో పాటు క్రిస్పీగా అనిపిస్తాయి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.